దేవునికి స్తోత్రం. అందరూ బాగున్నారా? Good morning. ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకోవడానికి దేవుడు మాకు మంచి మనకు మంచి అవకాశం ఇచ్చిండు. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం అందరికి షేర్ చేయండి, అందరు వినండి. సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. లాస్ట్కు మీకోసం ఖచ్చితంగా మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థనలో ఏకీభవించండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం. అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజమాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజమాడుచున్నాడు. మరొకసారి చదువుతా. అయితే సహోదరుడు సహోదరుని మీదనే సహోదరుని మీదనే వ్యాజములాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజములాడుచున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు సహోదరులు అనగా అన్నదమ్ములు, అన్నదమ్ములు అనగా దేవుని సేవకులు కూడా అన్నదమ్ములే. వాళ్ళు ఏ కులమైనా ఎవరైనా సరే దేవుని సేవకునిగా పిలువబడుతున్న ప్రతి ఒక్కడు అన్నదమ్ముడే. వాళ్ళ సొంత అన్నదమ్ములతో సమానం. కానీ ఈ రోజులల్లో సహోదరుల మీద నిందలు మోపుతున్నారు, వ్యాజములాడుతున్నారు. సహోదరుణ్ణి పైన వ్యాజమాడి సహోదరుణ్ణి నిందిస్తున్నారు. అది కూడా అందరు ఎదుట, అన్యజనుల ఎదుట, అవిశ్వాసుల ఎదుట వాని పైన నిందపెట్టి ఏళన చేసి గేలి చేస్తున్నారు. అలా నా పైన కూడా చేసిండ్రు, మీకు కూడా చేస్తున్నారు కావచ్చు. కాబట్టి దయచేసి దేవుని వాక్యం వైపు చూడండి, మనుషుల వైపు చూడకండి. దేవుడు వారిని చూసుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు ప్రభా. యేసయ్యానికి స్తోత్రం. ఇచ్చిన ఇదిగో ప్రభా, ఈ వాక్యం ప్రతి హృదయములో ఉంచండి నాయనా, నెరవేర్చండి. సహోదరులు సహోదరుల పైన వ్యాజములు ఆడకుండా ఒకరిపైన ఒకరికి ప్రేమ దయచేయండి, అనురాగం దయచేయండి, జాలి దయచేయండి. మా వీడియోలు చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేసిన ప్రతి బిడ్డని యేసయ్య మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. షేర్ చేసిన ప్రతి బిడ్డని కూడా దీవించండి నాయన. మా యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఏ ఇబ్బందులున్నా, ఏ ఆటంకాలున్నా మీరు చూడండి నాయన. మరి కొన్ని ఇబ్బందులన్నింటినీ మీరు తొలగించండి, సహాయం దయచేయండి, నీ గొప్ప కార్యం జరిగించమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. గాడ్.